వక్ఫ్ బోర్డు చట్ట సవరణ బిల్లును ముస్లింలు అందరూ వ్యతిరేకిస్తున్నారని కాంగ్రెస్ పార్టీ కర్నూలు నగర అధ్యక్షుడు జిలానీ బాషా తెలిపారు. కర్నూలు జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జిలానీ బాషా మీడియా సమావేశంలో మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ తరపున వక్ఫ్ చట్ట సవరణ బిల్లును వ్యతిరేకిస్తూ ఉంటే మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ద్వంద్వ వైఖరి అవలంబిస్తున్నారని, లోకసభలో వైసీపీ ఎమ్మెల్యేలు బిల్లును వ్యతిరేకించి రాజ్యసభలో అనుకూలంగా వ్యవహరించడం ఏంటని ఆయన ప్రశ్నించారు. కేసులకు భయపడి జగన్మోహన్ రెడ్డి బీజేపీ పెద్దలకు అనుకూలంగా వ్యవహరిస్తున్నారని తెలిపారు. వక్ఫ్ బోర్డు చట్టంపై వైసీపీ వైఖరి స్పష్టంగా తెలిపాలని ఆయన డిమాండ్ చేశారు.
గత కొన్ని రోజులుగా ఈ దేశంలో చూస్తున్న పరిణామాలు గమనిస్తే ఈ దేశంలో మత కలహాలు రెచ్చగొట్టి ముస్లిమ్స్ను వేరుగా, హిందువులను వేరుగా, క్రిస్టియన్స్ను వేరుగా విభజించి పాలించే విధంగా బీజేపీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది అనేది దీంట్లో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఇది గమనించిన తర్వాత కాంగ్రెస్ పార్టీ నుంచి పెద్ద ఎత్తున నిరసనలు చేపట్టిన తర్వాత కూడా ముస్లిం సోదరుల మధ్యలోనే కూటమి ప్రభుత్వం కొంతమంది ముస్లిమ్స్తో వక్ఫ్ బోర్డు బిల్లుకి ఫేవర్గా మాట్లాడిస్తున్నారు. కొంతమంది ముస్లిం సోదరులు వైఎస్ఆర్సీపీ నుంచి ద్వంద్వ వైఖరిని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీలో ఉన్న ముస్లిం సోదరులు మాత్రమే వక్ఫ్ బోర్డు బిల్లు వ్యతిరేకంగా ప్రయత్నాలు చేపట్టడం, నిరసనలు చేపట్టడం చేస్తున్నారు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, పార్లమెంట్లో మీరు తీసుకున్న నిర్ణయాలు ఏంటి? లోక్సభలో వ్యతిరేకంగా ఓటు వేయించి రాజ్యసభలో మాత్రం వాళ్ళకు ఫేవర్గా ఓటేస్తారా? అంటే లోక్సభలో మీకు ఎలాగూ శాతం ఉంది కదా, పర్సంటేజ్ ఉంది, మా అవసరం లేదు అని లోపాయి గారు ఒప్పందం చేసుకొని రాజ్యసభలో మీకు తక్కువ సంఖ్య ఉంది కాబట్టి మేము మీకు హెల్ప్ చేస్తాము, మా మీద కేసులు లేకుండా చేయండి, మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి. ఇప్పుడే కూటమి ప్రభుత్వం మా వాళ్ళని డైలీ ఒకరిని జైలుకు పంపిస్తున్నారు, మా మనుగడ కష్టమైంది ఆంధ్ర రాష్ట్రంలో, మా మీద మీరు జాలి తలచండి అని ఇండైరెక్ట్గా మెసేజ్ పంపుతున్నారా బీజేపీ వాళ్ళకు భయపడి? అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ఇంత నీచమైన పాలిటిక్స్ చేయాల్సిన అవసరం ఏముంది? దయచేసి మారండి. ముస్లిమ్స్ అంతా ఒకటే ఈ దేశంలో, ఎవరన్నా కూడా వక్ఫ్ బోర్డు బిల్లుకు వ్యతిరేకంగానే మాట్లాడుతున్నారు. ఎవరో మీకు అనుకూలంగా మీరు ఇచ్చే పదవులకు ఆశపడో, మీరు ఇచ్చే డబ్బుకు ఆశపడో కొంతమంది మీకు ఫేవర్గా మాట్లాడిండొచ్చు, కానీ ఏ ముస్లిం సోదరు కూడా హర్షించడు. ఇటువంటి ఎన్ఆర్సీ అయితేనేమి, సిఏ అయితేనేమి, యూనిఫామ్ సివిల్ కోడ్ అయితేనేమి, త్రిబుల్ తలాక్ అయితేనేమి, ఆర్టికల్ 370 అయితేనేమి, ఈరోజు జరుగుతున్న వక్ఫ్ బోర్డు బిల్ అయితేనేమి.
జగన్మోహన్ రెడ్డి గారికి కూడా మేము అప్పీల్ చేసేది ఏంటంటే, ఈ ద్వంద్వ వైఖరిని విడనాడి మీరు ముస్లిం సమాజానికి ఏం మెసేజ్ చేయాలనుకుంటున్నారో క్లియర్గా చెప్పండి. దయచేసి ఈ ద్వంద్వ వైఖరి వదలండి అని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఈ సందర్భంగా హెచ్చరించదలుచుకున్నాం. అందరు రండిగా పోరాడదాం. ముస్లిం సోదరులు అయితేనేమి, క్రిస్టియన్ సోదరులు అయితేనేమి, హిందూ సోదరులు అయితేనేమి, మేమంతా ఒకటే, మేమంతా కలిసి పోరాడతాం. ఎంతవరకైనా ప్రాణత్యాగాలకైనా సిద్ధపడి మేము మా ఆస్తులను, వక్ఫ్ బోర్డు ఆస్తులను కాపాడే దిశగా ప్రయత్నం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.